లక్ష్మీదేవి పాట. ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు కదా, ఈ పాట పాడతా నేను లక్ష్మీదేవి పాట. ఆ. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళహారతులిచ్చి ఎదురేగరండి, జనులారా రండి నిదురించకండి, శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుద్ధులను సగు భారతీమూర్తి, శక్తియుక్తులను సగు పార్వతీమూర్తి. సిద్ధి బుద్ధులను సగు భారతీమూర్తి, శక్తియుక్తులను సగు పార్వతీ శ్రీ సతీమూర్తి. కలలేని కన్నులకు కనిపించిందండి, కలతలెరుగని సతుల కరుణించునండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ముత్తైదువులకు పసుపు కుంకుమల సాక్షి, పారాని పాదాల అందియల సాక్షి. ముత్తైదువులకు పసుపు కుంకుమల సాక్షి, పారాని పాదాల అందియల సాక్షి. పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్యమంగళమిచ్చునటిల్లు సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగా ఎంచి కొలువై ఉండు నా తల్లి తనాకి వచ్చి శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ధన్విక, విన్నావా బిడ్డ పాట? పాట విన్నావా నాని? మంచిగా ఉందా పాట? ఎట్లుంది పాట? పాట ఎట్లుంది? ఎట్లుంది? ఓయ్ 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 ఓయ్. మా ధన్వికకు నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున ఈరోజు వరలక్ష్మి వరలక్ష్మి వ్రతం రోజు పాడాను అనమాట. ఇక విట్టలి, నేను జే జే పాట పాడినా కదా, నువ్వు విట్టలి విట్టల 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 జే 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 ఆ, జై అట్లా. ఆ, జై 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 జై. సరే.